మా అబ్బాయి సిక్స్త్కి వచ్చాడు, స్కూల్ మార్చాలండి.
సిబిఎస్ఈలో వేయండి, యాక్టివిటీస్ చాలా ఉంటాయి.
ఐసీఎస్ఈలో ట్రై చేయండి, సబ్జెక్ట్లో డెప్త్ ఉంటుంది.
స్టేట్ బోర్డ్ కూడా ట్రై చేయండి, మంచి స్టాండర్డ్స్ ఉంటాయి.
ఇవన్నీ కలిపి ఒకే స్కూల్లో లేవా?
కంగారు పడకండి. రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు all round development, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
నమస్తే, welcome to BRK Bhakti. నేను ఝాన్సీ. ప్రస్తుతం మన స్టూడియోలో మనతో పాటు ఉన్నారు డాక్టర్ రంగి కమల గారు. మరి అమ్మనడిగి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, Mukkoṭi Devathalu అని అంటూ ఉంటారు, మళ్ళీ భగవంతుడు ఒక్కడే అని అంటూ ఉంటారు. అంటే అసలు ఎలా పూజించాలమ్మా? ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడు ప్రీతిపాత్రుడుగా ఉంటారు. సో దీని గురించి మా కోసం వివరించండి.
తప్పకుండా అమ్మా. శ్రీమాత్రే నమః. మనకు ఒక చక్కెరతో మనం గులాబ్ జామ్ చేసుకుంటాము, మైసూర్పాక్ చేసుకుంటాం, పాయసం చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. కానీ అందులో ఉన్నటువంటి వస్తువు ఏంటంటే ఒక చక్కెరనే. ఇంట్లో ఉన్నటువంటి తల్లిని భార్యలాగా భర్త చూస్తాడు, అమ్మ అంటాం, కోడలు అంటుంది, అక్క అంటారు, చెల్లెలు అంటారు. ఒక్కొక్కళ్ళు ఒకటే అమ్మాయి, ఆమెను అందరూ అన్ని విధాలుగా పిలుస్తుంటారు. మిగతా మతస్థులు ఇప్పుడు మనల్ని అడుగుతున్నటువంటిది ఇదే. ఇప్పటి యూత్కు కూడా వచ్చేటువంటి డౌట్స్ ఇదే. యువకులు చాలామంది అంటున్నారు అన్ని మతాలలో ఒకటే దేవుడు అని చెప్పేసి చెప్తారు. కానీ మనకు మూడు కో మూడు కోట్ల దేవతలు కాదు, ముప్పై మూడు కోట్ల దేవతలు అని చెప్తారు మనకు. ముప్పై మూడు కోట్ల దేవతలకు మరి నిత్య నైవేద్యాలు పూజలు జరుగుతున్నటువంటి దేశం అని మనకు జాషువా విమర్శిస్తుంటాడు. అందుకని ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు అంటే, కోట్లు అంటే సంస్కృతంలో వర్గం, ఒక మతానికి సంబంధించినటువంటిది అని చెప్తారు. ఒక వర్గం అన్నమాట. కోట్లు అంటే మన కోటి అని లెక్క కాదు, లక్షలు వేలు కోటి అని చెప్పేసి కాదు. ఈ ముప్పై మూడు కోట్లల్లో ద్వాదశ ఆదిత్యులు, సూర్యుడు పన్నెండు మంది ఆదిత్యులు, అదేవిధంగా ఏకాదశ రుద్రులు, తర్వాత అష్టవసువులు, తర్వాత అశ్విని దేవతలు ఇద్దరు. వీళ్ళు మొత్తం కలిపితే పన్నెండు మంది ద్వాదశ ఆదిత్యులు పన్నెండు మంది, ఏకాదశ రుద్రులు పదకొండు, ప్లస్ ఇది అష్టవసువులు ఎనిమిది, ప్లస్ ఈ రెండు అశ్విని దేవతలు, మొత్తం కలిపితే ముప్పై మూడు. వీళ్ళ యొక్క వర్గాలన్నమాట, వాళ్ళ వర్గంలో ఉన్నటువంటి దేవతలు అవన్నీ కూడా. కానీ మనకున్నటువంటి వాళ్ళు ఈ ముప్పై మూడు మందే మనను పరిపాలిస్తున్నారు, మనకున్నారు. ఈ ఆదిత్య దేవతల్లో కూడా సూర్య భగవానుడు అంటే భగవంతుడు ఉన్నాడా అని చెప్పేసి చాలామందికి ఇప్పుడు డౌట్. ఉన్నాడా అంటే ఏడి ఎక్కడ ఉన్నాడు చూపెట్టమంటాడు, లేడంటే లేడా అయితే దేవుడు అని చెప్పేసి కొంతమంది అట్లా వితండవాదంగా వాదించే వాళ్ళు ఉన్నారు. అంటే ప్రత్యక్ష దేవతాభ్యో నమః, సూర్య భగవానుడు మనకు పొద్దున్న లేవగానే కనిపించేవాడు. సరిగ్గా టైంకి ఎన్ని కోట్ల ఏళ్ల నుంచి వస్తున్నాడో తెలియదు. టంచన్గా ఐదు యాభైకి అతను సూర్యోదయం అవుతుంది, ఐదున్నరకు లేకుంటే ఆరు గంటలకు మన కాలాలను బట్టి సూర్యాస్తం అవుతుంది.
హ్మ్.
తప్పకుండా వస్తున్నాడు. వచ్చి అతను తన ధర్మాన్ని తను చేస్తున్నాడు. ఆ ధర్మం ఎలా ఉంటుంది? బాలుడిలాగా చిన్నప్పుడు, తర్వాత మధ్యలో యువకుడిలాగా బాగా తన మార్తాండం ఎండను ఎట్లా మనకు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ కొండల్లోకి వెళ్ళిపోతుంటాడు. వృద్ధాప్యంలో మనిషి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతాడు. అంటే మనకు ప్రతీకగా చూపిస్తున్నాడు, మనిషి జన్మం శాశ్వతం కాదు, వచ్చిన ప్రతివాడు వెళ్ళాల్సిందే.
హ్మ్.
కానీ వాళ్ళు వస్తున్నటువంటి సమయంలో బాలుడుగా ఎట్లా ఉన్నాడు, బాలార్క సూర్యుడు ఎలా ఉన్నాడు, ప్రతిభావంతుడైనటువంటి వాడు ఎలా ఉన్నాడు, తన కర్మను తను చేయాలి, తన ఆ పాత్ర అయిపోయిన తర్వాత వెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటుంటారు. అయితే ఈ ఆదిత్యుడి యొక్క శక్తి, సూర్యుడి యొక్క శక్తి పన్నెండు నెలల్లో పన్నెండు రకాలుగా ఉంటుంటుంది అన్నమాట. ఒక్క తీరు ఉండదు ఆ శక్తి కూడా.
ఓకే అమ్మ. ఓకే.
అందుకని చెప్పేసి చైత్రమాసం ఉన్నదనుకోండి, ఆ చైత్రమాసంలో అతన్ని దాత అని చెప్పేసి పిలుస్తారు. పేర్లు కూడా వేరే ఉంటాయి.
ఓకే.
పన్నెండు నెలల్లో పన్నెండు పేర్లు ఉంటాయి ఆ సూర్యునికి.
హ్మ్. ఓకే.
తర్వాత మళ్ళీ వైశాఖ మాసం వచ్చినప్పుడు ఆర్యముడు అని చెప్పేసి అంటారు. తర్వాత మిత్రుడు, వరుణుడు, ఇంద్రుడు, ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేర్లు చెప్తూ పన్నెండు నెలలు అట్లా ఉంటుంది.
హ్మ్.
తర్వా
ఎక్కువగా వరుణుడు అని సం
వరుణుడు అంటే వర్షాలు ఇస్తాడు కాబట్టి ఆషాఢ మాసంలో అతని పేరు అతనే సూర్యుడే, వర్షాలు ఇస్తున్నాడు కాబట్టి వరుణుడు.
ఓకే. ఆహా! ఓకే.
మళ్ళీ శ్రావణ మాసంలో ఇంద్రుడు, శ్రావణ మాసంలో వ్రతాలు ఇవి అన్నీ చేసుకుంటారు, అందుకని చెప్పేసి ఇంద్రుడు అన్నమాట.
ఓకే. <laughs>
అప్పుడు కూడా మళ్ళీ తన మేఘాల ద్వారా వర్షాన్ని ఇస్తాడు మనకు. శ్రావణ మాసంలో కూడా వర్షాలు పడుతూ ఉంటాయి, అందుకని చెప్పేసి ఇంద్రుడు అని.
ఓకే. ఓకే అమ్మ.
తర్వాత వివస్వంతుడు అంటారు భాద్రపద మాసంలో.
హ్మ్.
ఇంకొకసారి మార్గశిర మాసంలో అంశుమంతుడు అని చెప్పేసి పేరు, త్వష్ట, ఇట్లా మన పురాణాలలో చెప్పబడి ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు మనకు ఖగోళాన్ని చూసి అక్కడ ఏదో ఒక చిన్న, అంటే మనకు రామాయణంలో, వాల్మీకి రామాయణంలో రాముడు అంటాడు లక్ష్మణుతో, తమ్ముడు మనకు సూర్యుడిలో ఏదో చిన్న మచ్చ కనిపిస్తున్నది, ఇది కలియుగం వరకు ఇది పెద్దగా అయి మనుషుల మీద ప్రభావం చూపిస్తుందేమో అని చెప్పేసి చెప్పాడు.
ఓహ్!
ఇప్పుడు మనం దాన్ని ఓజోన్ అని చెప్పేసి అంటున్నాం.
<chuckles> ఓకే అమ్మ.
ఓజోన్ వల్ల మనకి ఎట్లా శరీరం మీద రకరకాలైనటువంటి ప్రభావం, స్కిన్ డిసీజెస్ ఇవన్నీ వస్తున్నాయి కదా, చర్మ రోగాలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయని చెప్పేసి అంటే అప్పుడు రాముడు చెప్పాడు.
ప్రభావం పడుతుంది. ఓకే. ఓకే.
అంటే మన పురాణాలు ఎందుకు చదవాలంటే మన పురాణాల్లో ఇలాంటివి ఉన్నాయని చెప్పేసి ఇన్నాళ్ళు పురాణాల్లో ఉన్నాయి ఉన్నాయనే చెప్తున్నారు అందరూ.
హ్మ్. హ్మ్.
ఏమున్నదో పిరిగిట్లో ఏదో ఉందంటున్నారు, అసలు ఎందు ఏమున్నది అన్నది ఎవరు చెప్తలేరు.
హ్మ్. ఆ! <chuckles> మరి
మన పురాణాల్లో ఉన్నాయి, మన పురాణాల్లో ఉన్నాయంటే ఈ మనం యువకులు అయినటువంటి వాళ్ళు, మేము కొన్నాళ్ళ వరకు యువకులుగా ఉన్నప్పుడు ఏమో పురాణాల్లో ఉంటున్నాయి, పుక్కిటి పురాణాలు అంటున్నారు, ఏ పురాణాల్లో ఉన్నది అని చెప్పేసి అనుకునేవాళ్ళు.
హ్మ్.
కానీ మేము కాలేజీకి వచ్చి పాఠాలు చెప్పి మేము పుస్తకాలు చదువుతున్నప్పుడు అందులో ఉన్నాయి అవన్నీ కూడా.
ఓకే.
అప్పుడు ఇందులో ఇది ఉంది అని చెప్పేసి అని చూసారా, ఓజోన్ అంటే సైన్స్కు మనకి ఎంత దగ్గరగా ఉంది అని చెప్పేసి. అదేవిధంగా ఆ రాముడు వేసినటువంటి అక్కడ శ్రీలంకకు వేసినటువంటి రాళ్ళు ఉన్నాయి, ఆ వంతెన కడుతున్నప్పుడు దాని మీద శ్రీరామ్ శ్రీరామ్ అని రాసి పెట్టారు, అవి నీళ్ళల్లో తేలినాయి అని చెప్పేసి అంటే నిజంగా తేలినవా ఉన్నవా అని చెప్పేసి డిస్కషన్స్ యూత్కు తప్పకుండా వస్తుంది మనకు అనుమానం.
హ్మ్. ఆ! కొంతమంది. అవునవునమ్మా. అవునమ్మా.
ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత దేవాలయాలకు చాలామంది పోతున్నారు, భయంతో భక్తులు పడ్డారు చాలామంది.
<chuckles>
ఇప్పుడు యువకులు చాలా సంతోషకరమైనటువంటి విషయం, బోనాలన్నా ఏదన్నా కూడా ఎక్కడైనా కూడా యువకులు కనిపిస్తున్నారు. ఇంతకుముందు ఏదైనా పురాణం శ్రవణం జరిగిందంటే ఎవరో ముసలి వాళ్ళు ఉండేవాళ్ళు, అది మనకు సంబంధించింది కాదు, మన ఏజ్ అయిన తర్వాత పోయేది అని మనం అనుకుంటుంటాం. కానీ అట్లా కాదు.
హ్మ్. రైట్ అమ్మా.
కానీ కాశీలో ఈ ద్వాదశ ఆదిత్యులకు దేవాలయాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ ఆలయాల దగ్గర వెళ్ళి వాళ్ళు రీసెర్చ్ చేస్తే మనకు కాస్మిక్ పవర్ అక్కడ ఉంది అని చెప్పేసి, ఆ శక్తి ఉన్నది అని చెప్పేసి ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్నారు.
హుహుహు.
ముక్కేది అంటే మనకు ఏదో ద్రావిడ ప్రాణాయామం అంటారు, అంతా తిప్పాక ఇదే ముక్కు అని చెప్తే ఓహో ఇదే ముక్క అంటాం.
<laughs>
ఇది ముక్కు అంటే మనం నమ్మం.
హ్మ్. హ్మ్.
సైంటిఫిక్గా ఏదైతే మనం చూపిస్తామో దాన్ని మనం నమ్ముతాం, ప్రూఫ్లు కావాలి.
ప్రూఫ్‌లు గావాలి. <chuckles>
అందుకని ఈ ద్వాదశ ఆదిత్యుల యొక్క ఆ విగ్రహాలు అక్కడ ఉన్నాయి. ఒక్కొక్క నెలలో అక్కడ రీసెర్చ్ చేస్తే ఆ కాస్మిక్ ఎనర్జీ అనేటువంటిది ఏది ఉన్నదో అది మనకు కనిపిస్తుంది. దీన్ని బట్టి నమ్ముతున్నారు.
హ్మ్.
తర్వాత నాసా వాళ్ళు ఇప్పుడు అక్కడ ఆ రాళ్ళు నిజమే, వాటి మీద నిజమే, ఇక్కడ ద్వారక లోపల ఉంది, బేడు ద్వారక ఉంది నీళ్ళలో సముద్రంలో అని వాళ్ళు అన్నీ చెప్తున్నారు. ఇప్పుడు చెప్పేసరికి ఓ నిజమే నమ్ముతున్నారు. మన వాళ్ళు చెప్తుంటే ఇవన్నీ ఉన్నాయా లేదా అని చెప్పేసి అనుమానం వచ్చేది. అది మానవ సహజం. అట్లాగే మనకు ఈ ఏకాదశ రుద్రులు ఉన్నారు. ఈ నమ్మకం చమకం అని చెప్పేసి ప్రతి సోమవారం ఏకాదశి శివాలయాలలో మనం పూజ చేయించుకుంటాం, అభిషేకం చేస్తుంటాం.
హ్మ్.
అభిషేకానికి డబ్బు కడతామే తప్ప అక్కడ అభిషేకంలో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం పెద్దగా పట్టించుకోం, అక్కడ కూర్చుంటాం అంతే.
హ్మ్. అవునమ్మా.
అది అభిషేకాలు చేయించుకోవాలి మీ గ్రహచారం ప్రకారం. ఇది ఒక శ్రావణ మాసంలో కానీ లేకుంటే కార్తీక మాసంలో కానీ శివుడి దగ్గర వెళ్ళి మీరు అభిషేకం చేసుకోండి. అభిషేక ప్రియో శివుడు, అలంకార ప్రియుడు విష్ణువు, నమస్కార ప్రియుడు సూర్యుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
కేవలం నమస్కారం పెడితేనే చాలు.
<chuckles>
అందుకే సూర్య నమస్కారాలు చేయండి అంటే ఇప్పుడు యోగా అన్ని దేశాలు చేశాక మన దేశం వాళ్ళు యోగా క్లాసులని ఇప్పుడు వెళుతున్నారు. కానీ పొద్దున్న లేస్తూనే మనం చేస్తే మన కళ్ళకు మన ఒంటికి డి విటమిన్ పడుతుంది, చాలా మంచిది అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారు.
ఓకే.
ఈ ఏకాదశి రుద్రులను గురించి మనము నమ్మకం చెప్తున్నటువంటి సమయంలో విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రికాలాగ్ని రుద్రాయ మహాదేవాయ సదాశివాయ అని చెప్పుకుంటూ వాళ్ళు పోస్తుంటారు.
హ్మ్.
అట్లా పదకొండు మంది రుద్రులు అన్నమాట. ఒక్కొక్క అంశంలో ఒక్కొక్కళ్ళు రుద్రుడుగా వస్తుంటారు. అలాంటి వాళ్ళు పదకొండు మంది రుద్రులు. తర్వాత అష్టావసువులు. ఆ అష్టావసువులు ఎక్కడ ఉంటారంటే వాళ్ళు భీష్ముడు మనకు వసువులలో ఒక్కడు భూమి మీద మిగిలిపోతాడు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఒక ముని ఆశ్రమానికి వెళ్ళే వరకు అక్కడ ఏది కోరితే అది ఇచ్చేటువంటి ఒక గోవు ఉన్నది.
హ్మ్.
ఆ గోవును దొంగతనం చేయాలి అనేటువంటి ఆలోచన ఎవరికి వచ్చింది? అష్టావసువుల్లో ఒకడికి వచ్చింది.
హ్మ్.
అయితే దొంగతనం చేసేవాడు, వాడికి సహకరించిన వాళ్ళు కూడా దొంగలే అవుతారు.
హ్మ్.
అంటే ఇంకా మిగతా ఏడుగురు కూడా అతని వెంట వెళ్ళేసరికి ఆ ఋషి శాపం పెడతాడు, మీరు కొంతకాలం భూ భూలోకానికి పోవాలని.
హ్మ్.
ఇక్కడ దుఃఖాలు, ఏడుపులు అసలు ఇక్కడ చూడలేము, మేము వెళ్ళామని చెప్పేసి అంటే కొంతకాలం అన్నా మే మేము అసలు ఏం చేయలేదండి, వాడు వెంట వచ్చామండి అంటే, వెంట వచ్చినా పర్వాలేదు, మీరు కూడా ఆ దొంగతనానికి సహాయం చేసిన వాళ్ళే వెళ్ళండి అంటాడు.
<laughs> హ్మ్.
ఎవడైతే మొదలు చేద్దామన్నాడో అతను కొంతకాలం ఇక్కడ భూమి మీద ఉంటాడు అని చెప్పేసి శపిస్తాడు ఆ ఋషి.
ఓకే.
ఋషి వస్తుంటే అప్పుడు గంగాదేవి అక్కడ చాలా పెద్ద కథ అది.
హ్మ్.
ఆ బ్రహ్మలోకంలో ఆమె ఉండడం, గంగాదేవికి శాప శాపం ఇవ్వడం, ఆమె కూడా భూలోకానికి వస్తుంటుంది.
హ్మ్. హుహుహు.
శంతన మహారాజును పెళ్లి చేసుకుంటుంది.
హ్మ్.
వై ఇప్పుడు పిల్లలు అడుగుతున్నారు ఈ రోజులలో, అంటే భారతంలో లేనిది మనకు లోకంలో లేదమ్మా. నేను నువ్వు ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, చేసుకుంటాం. నా గతంలో నా బాయ్ ఫ్రెండ్ ఎవరు, నేను ఎవరితో ఉన్నా, ఎవరితో చదువుకున్నా, ఎవరితో కలిసి తిరిగా, నన్ను నువ్వు అడగద్దు, నువ్వు నువ్వు కూడా నీ గురించి నాకు చెప్పొద్దు, మన ఇద్దరం కలుసుకున్నాం, ఇప్పటి నుండి మన లైఫ్ అది చేద్దాం.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
వై అని అడిగితే నేను వెళ్ళిపోతా.
హ్మ్.
ఇప్పుడు విడాకులు ఎందుకు అవుతున్నాయి, వై అని చెప్పేసి అడగద్దు నన్ను.
<chuckles>
అక్కడ ఆమె చెప్తుంది, శంతనుతో చెప్తుంది గంగా మహాదేవి, నేను ఏం చేసినా నువ్వు వై అని అడగద్దు. అబ్బో ఇంత అందమైనటువంటి సుందరి నన్ను పెళ్లి చేసుకుంటా అంటుంది, ఓకే అంటాడు, చేసుకుంటాడు.
హ్మ్.
మొదటికి పుట్టినటువంటి కొడుకుని తీసుకెళ్ళి గంగా నీళ్ళలో వదిలేస్తుంది. రెండోసారి, మూడోసారి, ఇంకా ఏడు సార్లు ఇట్లా అనేసరికి ఆమె కోపం వస్తుంది.
హ్మ్.
వచ్చేసి అయ్యో ఇట్లాగా అని చెప్పేసి ఉంటే ఉన్నది లేకుంటే లేదు అంటే ఆయన పిల్లవాడిని తీసుకొని వచ్చేస్తారు శంతను మహారాజు. అప్పుడు వీళ్ళు ఎవరు అంటే ఆ శంతనుడు గంగాదేవిని అష్టావసులు అడుగుతారు, అమ్మ మాకు భూలోకంలో పుట్టడం పుట్టమని శాపం ఇచ్చారు, కానీ మాకు ఉండడం ఇష్టం లేదు, ఇట్లా వేసి వెయ్యగానే మేము చనిపోవాలి, పుట్టి పుట్టగానే మా పని అయిపోవాలి అని చెప్పేసి అంటారు.
హ్మ్. ఓకే అమ్మా.
వాళ్ళు అష్టావసువులు అన్నమాట. తర్వాత ఈ వీళ్ళిద్దరు భీష్ముడు మాత్రం అది ప్రేరేపించిన వాడు కనుక అతను ఉంటాడు.
భీష్ముడు ఒక్కడి మా ఒకడు మాత్రం ఆ!
అతను కూడా పెళ్లి చేసుకోడు, ఏం చేసుకోడు, భీష్మ ప్రతిజ్ఞ చేస్తాడు, అది చేస్తాడు.
చేసుకోడు. ఆ! అవునమ్మా.
తర్వాత అశ్విని దేవతలు ఇంద్రుడు, విష్ణువు, అశ్విని దేవతలు ఇద్దరు అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇట్లా వీళ్ళు ఈ ముగ్గురు ఇంతమంది కలిస్తే మనకు ముప్పై మూడు మంది దేవతలు, ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు వీటిని.
హ్మ్.
అంటే కోట్లు అంటే వాళ్ళ వర్గం అన్నమాట.
హ్మ్.
మిగతా మతాల వాళ్ళు ఇప్పుడు అడుగుతుంటే లేదయ్యా వీళ్ళందరూ కలిసి మాకు ఒక్కడే దేవుడు, త్రిమూర్తులు అంటాం.
హ్మ్. హ్మ్.
త్రిమూర్తులలో మళ్ళీ ఎవరు అంటే బ్రహ్మ, విష్ణు, మనం సృష్టించేవాడు, మనల్ని కాపాడేవాడు, మళ్ళీ లయం చేసేవాడు ఎవరు అంటే అతను ఒక్కడే పరమాత్మ అనేటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు చెప్పేది ఒకటే మొట్టమొదలే చెప్తారు. మనం ఏంటిదంటే ఇన్ని రకాల రూపాల్లో ఉన్నటువంటిది ఒకటే దేవుడు అని చెప్పేసి చెప్పేటువంటిది నమ్మకం.
ముప్పై మూడు కోట్ల దేవతలు అలాగే భగవంతుడు ఒకటా కాదా అనే వాటి గురించి చాలా చక్కటి వివరణ ఇచ్చారమ్మా. ధన్యవాదాలు.
నమస్కారం.